ఎప్పుడు నేను పాతకములు ఎక్కుడు చేసితి భీతి నొందకే తప్పులు బెట్టుచున్ యముడు దండన నాటికి జేయునేమో నేనప్పటి కాగలేను సుమి యా యమదూతలు పట్టరాగని తప్పక వేడుకొందు నన్ను దాకొను ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఆ ఆ. ఓ ధర్మపురి నృకేసరి, ప్రస్తుతం నేను ఎన్నో పాపాలు చేసి ఇలా జీవితం గడుపుతున్నాను. ఎలాంటి భయం లేకుండానే ఎన్నో తప్పులు చేశాను. నా తప్పులను ఒక్కొక్కటి లెక్క పెడుతూ యముడు నన్ను ఏనాడో ఒకనాడు దండిస్తాడు కాబోలు. అప్పుడు నిన్ను ప్రార్థించడం నా వల్ల కాకపోవచ్చు. అందుకే ఇప్పుడే నిన్ను ప్రార్థిస్తున్నాను, నన్ను కాపాడు అంటూ ఒక చిత్రమైన భావనతో, పశ్చాత్తాపం చెందిన హృదయముతో స్వామిని శరణు వేడుతున్నాడు. సమాజములో తప్పులు చేసినప్పటికీ నిజాన్ని గ్రహించి క్షమించమని స్వామిని వేడుకుంటూ పశ్చాత్తాపాన్ని పొందితే పరమేశ్వర కృప ఉంటుందని తెలుపుతాడు. గొప్ప వ్యక్తిత్వంతో సమాజ సంస్కరణాభిలాషి అయిన శేషాచలదాసు తప్పులు చేసిన వారి భావాలను ఊహించి వారిని సంస్కరించే దిశగా వారి మాటలుగా తానే మాట్లాడుతూ ప్రత్యేక శైలిలో తన భావాలను వ్యక్తం చేశాడు శేషప్ప.